పండగ సీజన్లో, పెళ్ళిళ్ళ సీజన్లో చాలామంది ఫేషియల్ గ్లో రావడానికి చాలా కష్టపడుతూ ఉంటారు కదా. మరి పార్లర్కి వెళ్లకుండా ఫేషియల్ గ్లోని ఇంట్లోనే వారం రోజులు మీరు ఇలా చేశారంటే ఈజీగా తెప్పించుకోవచ్చు. ముందుగా ఏం లేదు, ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందుకోసం మిక్సీ జార్లో కొన్ని క్యారెట్ ముక్కల్ని అలాగే beetroot ముక్కల్ని కొద్దిగా తరిగి వేసుకోండి. తర్వాత ఇందులో కీరాని కూడా చిన్న చిన్న ముక్కలుగా కొద్దిపాటిగా వేసుకోండి. వీటన్నిటి వల్ల లాభాలు కూడా చాలా ఉన్నాయి స్కిన్కి. వాటన్నిటి గురించి కూడా నేను క్లియర్గా చెప్తాను. తర్వాత ఇందులో కొన్ని ముక్కల్ని, టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేయండి. వీటన్నిటిని వేసిన తర్వాత మిక్సీని మెత్తగా పట్టి ఈ పేస్ట్ని ఇలా మెత్తగా తయారైతే చేసుకోండి. వీటన్నిటిని మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా రోజ్ వాటర్ని కూడా యాడ్ చేసి మిక్సీ పట్టుకోండి, లేదా తర్వాత అయినా మీరు రోజ్ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇలా మీరు స్ట్రెయిన్ అయితే చేసుకోవాలి. ఇలా వడకట్టుకున్నట్టయితే మనకి ఇందులో నుంచి జ్యూస్ అంతా సపరేట్ అయిపోతుంది. ఈ ప్యాక్ను మనము స్టూడెంట్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా, మగవాళ్ళు కానీ ఆడవారు కానీ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది స్కిన్కి చాలా మంచిది. అలాగే స్కిన్ పైన ఉన్న మొటిమలు అలాగే మంగు మచ్చలు ఏ ఉన్నా సరే ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ముఖ్యంగా ఈ ప్యాక్ ఆయిల్ స్కిన్ ఉన్నవారికి అలాగే మీకు మొటిమలు ఎక్కువగా ఉన్నవారికి చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇబ్బంది పడకుండా హ్యాపీగా దీన్ని అయితే మీరు రెగ్యులర్గా సెవెన్ డేస్ యూజ్ చేసుకోవచ్చు. నేను చెప్తున్నాను, సెవెన్ డేస్ మీరు ఖచ్చితంగా నేను ఎలా అయితే చేశానో అలాగే మీరు పర్టికులర్గా టైం తీసుకొని రోజు నేను చెప్పినట్టుగా చేయండి. మీకు ఫేస్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. ఎంత నల్లగా ఉన్నవారైనా ఫేస్లో మంచి గ్లో అయితే వస్తుంది. మనం ఇలా సపరేట్ చేసుకున్న జ్యూస్ని వేరే ఒక బౌల్ అయితే తీసుకోండి. అందులో రెండు స్పూన్ల వరకు ఈ జ్యూస్ని వేసుకోండి. తర్వాత ఆ బౌల్ని పక్కకు పెట్టేయాలి. అది ఎందుకు పెట్టాను అనేది తర్వాత చెప్తాను. ఇప్పుడు ప్యాక్ కోసం మనం ఇక్కడ కొద్దిగా శనగపిండిని అయితే యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో కొద్దిగా తేనెను కూడా యాడ్ చేయండి. మనం ఇక్కడ తీసుకున్న క్యారెట్ కానీ, beetroot కానీ, కీరదోస కానీ, టమాటా కానీ చాలా మనకి చర్మానికి బాగా మంచి యూస్ఫుల్ అని చెప్పాలి. దీంట్లో మనకి క్యారెట్లో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉన్నందున చర్మాన్ని బాగా మెరిసేలా చేస్తుంది. స్కిన్ని చాలా మృదువుగా కూడా ఉంచుతుంది. అలాగే beetroot లో కూడా సి, జింక్, యాంటీబయోటిక్స్ మన పింపుల్స్ని రాకుండా చేస్తాయి. మనం beetroot ని ఫేస్ ప్యాక్ని ఉపయోగించడం వల్ల మొటిమల మచ్చలు కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఈ ప్యాక్ పింపుల్స్ ఉన్న వాళ్ళు ఎక్కువగా వాడుకోవచ్చు. అలాగే కీర దోశ కూడా మనకి చాలా మంచిదండి. ఈ ప్యాక్ని ఇలా రెడీ చేసుకున్న తర్వాత వారానికి మీరు ఈ ప్యాక్ని టూ టైమ్స్ వేయండి. అంటే త్రీ డేస్కి ఒకసారి ప్యాక్ని అయితే వేయండి. ఇలా వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేసి వాటర్తో క్లీన్ చేయండి. ఇలా కనుక మీరు చేస్తే ఫేషియల్ గ్లో అనేది చక్కగా వస్తుంది. మీరు ఏ పార్లర్కి వెళ్ళాల్సిన పని లేదు, ఏ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం అంతకన్నా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ ప్యాక్ని వేసేసి వాటర్తో క్లీన్ చేశాక ఏదైనా మంచి లోషన్ని అప్లై చేయండి. ప్యాక్ వేసి రిమూవ్ చేసిన తర్వాత కంపల్సరీ లోషన్ని అప్లై చేయాలి. అలా ఫేస్ని అనమాట ఖాళీగా వదిలేయకూడదు. చూసారు కదా, మంచి కలర్ ఇంప్రూవ్ అయితే వచ్చేసింది. తర్వాత ఈ వాటర్ని ఏం చేస్తారంటే డైలీ మార్నింగ్ లేవగానే ఫేస్ని వాటర్తో క్లీన్ చేసి లేదా ఏదైనా ఫేస్ ఫేషియల్ ఫేస్ వాష్తో క్లీన్ చేసిన తర్వాత ఒక కాటన్ తీసుకొని ఈ వాటర్ని కాటన్ ఇలా అద్దేసి ఫేస్ పైన అలా కొద్ది కొద్దిగా నేను ఏదైతే చేతి పైన అద్ది చూపిస్తానో ఆ మాదిరిగా మీరు ఫేస్ పైన ఈ వాటర్ని అలా కాటన్తో అద్దాలి. ఇలా చేయడం వల్ల ఫేస్లో ఒక మంచి గ్లో అనేది వస్తుంది. ఇందులో మనం టమాటా కూడా వేసుకున్నాం కాబట్టి సన్ ట్యాన్ని మనకి రిమూవ్ చేయడానికి టమాటా అనేది బాగా ఉపయోగపడుతుంది. చర్మాన్ని తెల్లగా కూడా చేస్తుంది. ఇలా వారం రోజులు ఖచ్చితంగా చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.